బీజం. ఈరోజు బ్రహ్మద్వేషులు ఎందుకు తయారయ్యారంటే బ్రిటిష్ వారు చేయబట్టే, వారి విద్య చేయబట్టే, వారు చేయబట్టే ఈరోజు మనం బ్రాహ్మణుల్ని ఈరోజు ద్వేషించే పరిస్థితి వచ్చింది. ఒకవైపు ముఘళ్ళు చేశారు, బ్రిటిషులు చేశారు, కానీ అల్టిమేట్గా సఫర్ అయింది మనమే. ఆ రోజు కాశ్మీర్ పండితులు అయితే ఏంది, మహాత్మా గాంధీ గారి యొక్క హత్య తర్వాత చిత్పావన్ బ్రాహ్మణులు అయితే ఏంది, మహారాష్ట్రలో ఊచకోత కోసినట్టు ఎవరు మనకు మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. కాబట్టి నిజంగా ఈరోజు మనం ఆలోచించాల్సిందంటే సబ్ సమాజ్కో లియే సాథ్ మే ఆగే అందరూ మనం తీసుకుపోవాలి ముందుకు. ఇది మన ఒక లక్ష్యము. మనము ఎందుకంటే ఒక బ్రాహ్మణుగా నేను I feel it is my responsibility to take society along with me. నాతోనే తెలుసుకోవాలి అందరినీ, కుల మత ప్రాంత భేదాలు లేకుండా. కానీ కొంతమంది ఈరోజు పిచ్చివాడు వాగుతున్నారు ప్రాంతాల మీద, మార్వాడి గోబ్యాక్ అను, గుజరాతీ గోబ్యాక్ అను. మన భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా యజ్ఞోపవీతాన్ని ఈరోజు ఈ భారతదేశం కలుపుతున్నది మనం అందరం కూడా. ఈ యజ్ఞోపవీతాన్ని ఎక్కడ చేయండి మీరు, ఎక్కడ గాయత్రి మంత్రం ఉంటుంది, అదే గాయత్రి మంత్రం, అదే వేదాలు, అదే ఒక ఆచారాలు, దేశమంతా ఒకటే. ఈ దేశంలో ఎవరైనా ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా బతకొచ్చు, ఎక్కడైనా వాడు ఉండొచ్చు, జీవించవచ్చు. అది మన అధికారం, రాజ్యాంగం ఇచ్చిన అధికారం, మన ధర్మం ఇచ్చిన అధికారం, మన దేశం ఇచ్చిన అధికారం. ఎవరో వాళ్ళు గో బ్యాక్ అనో ఈ బ్యాక్ అనో ఇటువంటి ఆలోచన అనేది చాలా పొరపాటు. వాళ్ళు దేశానికి ద్రోహం చేస్తున్నారు, దేశానికి హాని చేస్తున్నారు. అటువంటి వాళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ.